WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, రేపు గురువారము పౌర్ణమి, పాల్గొన పౌర్ణమి వస్తుంది.
అవును,
ప్రతి పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి ప్రత్యేకత చెప్పండి. ఆ రోజు అందరూ ఎలా వినియోగించుకోవాలి, ఏం మంచి జరుగుతుంది ఇంట్లో ఏదైనా చేసుకుంటే?
తప్పకుండా. గురువారము శుక్రవారము 2 రోజులు పౌర్ణమి ఉంది.
శుక్రవారం కూడా ఉందా గురుగారు?
రాత్రి గల పౌర్ణమేమో గురువారం, సూర్యోదయ పౌర్ణమి శుక్రవారం. అయితే మనం కొన్ని కొన్ని వైదిక విధానంలో ఆచరించడానికి తీసుకోవలసినటువంటిది రాత్రి గల పౌర్ణమి చాలా విశేషం. ఆ రోజు మనకు పూర్వ ఫల్గుని నక్షత్రం కూడా వచ్చింది.
కలుసుకొని వచ్చు.
గత 6-8 నెలలుగా తీవ్ర మనస్తాపంతో మానసిక శారీరక ఇబ్బందులతో సతమతమవుతున్నటువంటి శుక్ర నక్షత్ర జాతకులకు శుభం కలుగుతుందమ్మా.
ఓ.
శుక్ర నక్షత్ర జాతకులకి మాత్రం మంచి యోగం ప్రారంభం కావడానికి, గురు బలాన్ని పూర్తిగా పొందటానికి ఆ రోజు నుంచి మంచి యోగదాయకం అది. ఎందుకంటే ఆ 3 నక్షత్రాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో గత జూన్ నుంచి మెంటల్ టార్చర్ అమ్మా. ఎంత మెంటల్ టార్చర్ అంటే చనిపోతే కుటుంబానికి ఏమవుతుందో తెలియదు అని పిరికి వాళ్ళలాగా చనిపోలేరు. ఎదుటి మనిషికి సహకారం చేయడానికి ముందుకు వెళ్ళి వాళ్ళు నానా ఇబ్బందులు పడుతూ సమాధానాలు చెప్పుకోలేక ఎదుటి మనిషి అవసరం కోసం ఎక్కడో ఏదో చేసుకుని వచ్చి ఆ మనిషి వీళ్ళకి సరైన సమయంలో రెస్పాండ్ అవ్వకపోవటము, ఇబ్బంది పడటం ఏదో సమాధానం చెప్పుకోలేక అరకత్తెరలో పోక చెక్కలాగా వీళ్ళు పూర్తిగా మునిగిపోయి ఇబ్బంది పడుతున్నారు. గురుబలం కూడా పూర్తిగా తక్కువ ఉండటం మూలాన వాళ్ళ మీద ప్రెషర్ ఎలా ఉంది అంటే చాలా అమోఘంగా ఉంది. కానీ ఆ ప్రెషర్ ఎంత ఉన్నప్పటికీ కూడా కుటుంబం మీద మాత్రం గత కొన్ని నెలలుగా మాత్రం చూపించట్లేదమ్మా. తనలో తాను ఆ ప్రెషర్ని తట్టుకుంటూ ఓకే ఇవాళ కాబట్టి రేపు, రేపుతా ఎల్లుండి, ఇంకో 4 రోజుల తర్వాత మంచి యోగం వస్తుంది కదా, ఆవేశపడి అనర్థాలు తెచ్చుకోవడం ఎందుకని చెప్పి చాలా సాత్వికంగా ఉంటూ ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటూ చేస్తున్న ప్రతి ప్రయత్నము విఫలమవుతూ మానసిక ఆందోళనలో ఉన్నటువంటి వారు 3 నక్షత్రాల వారు. ఆ 3 నక్షత్రాల వారు శుక్ర నక్షత్రంలో జన్మించిన వారే, శుక్ర జన్మించిన వారే.
నక్షత్రం
భరణి పుబ్బ పూర్వాషాఢ, భరణి పుబ్బ పూర్వాషాఢ,
పూర్వాషాఢ.
ఈ 3 నక్షత్రాల వాళ్ళవి 3 రాశుల మమ్మల్ని.
మూడు నక్షత్రాల వాళ్ళు మూడు రాశులు, ధనస్సు, మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి. ఈ మూడు రాశుల వారు ఉన్నవారు మాత్రం ఇప్పుడు నేను పూర్వం ఏవైతే చెప్పానో వాటిల్లో బాగా ఇరుక్కుని ఉన్నారు. ప్రధానంగా భరణి పుబ్బా పూర్వాషాఢ నక్షత్రం వారు ప్రధానులు. భరణి పుబ్బా పూర్వాషాఢ నక్షత్రం వారు ప్రధానులు ఇది ఈ మూడు రాశుల్లో.
పుబ్బ పూర్వ
తర్వాత వాళ్ళు ఉప ప్రధానం. ఓకే చూద్దాం అన్నట్టుగా వీళ్ళేంటంటే ఇక రేపటి రోజు ఎలా గడుస్తుంది అర్థం కాని పరిస్థితి. ఉన్నవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసాం, అక్కడి నుంచి మనకేమో టైంలు రావట్లా, ఇటు మనం ఇవ్వాలి, కుటుంబం గడవడం కష్టంగా ఉంది. ఎప్పుడూ లేనటువంటిది మానసిక ఆవేదనని, ఆందోళనని జూన్ నుంచి అనుభవిస్తూనే అంతకుముందు ఉండేటువంటి కోపతాపాలని పక్కన పెట్టి మెచ్యూరిటీగా ఆలోచిస్తూ ఆవేశపడటం వల్ల ఉపయోగం లేదు, అనర్థాలకు మూలం. జాగ్రత్తగా ఎలా జాగ్రత్తగా మనం చేసుకోవాలనేటువంటి విషయంలో చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళ గురుబలం తక్కువయ్యి అనేక అనర్థాలకు, ఇబ్బందులకు మూలంగా నిలబడినటువంటి ఈ యొక్క మేష సింహ ధనురాశి వారికి మాత్రం పౌర్ణమి నుంచి మంచి టైం అండి. ఆ పౌర్ణమి రోజు నాడు ఈ మూడు రాశుల వారు మేధా దక్షిణామూర్తి పూర్వకంగా బృహస్పతి పాశుపత ప్రయోగ శాంతి అంటే ఎలా ఉంటుందంటే అమ్మా, శనగలు మనకు మంగళవారం శనగలు ఉంటాయి కదా, శనగల్ని నానబెట్టి 160 శనగల్ని దండలాగా గుచ్చాలి. 160 శనగలు దండలాగా గుచ్చాలి.
శనగలు దంటగా చేస్తారు.
చక్కగా గుచ్చి ఈశ్వరుని మెడలో పెట్టి, దక్షిణామూర్తి అంశమే కదా, ఈశ్వరాంశం దక్షిణామూర్తి, ఈశ్వరుడి మెడలో ఆ మాల వేసి నవగ్రహాల్లో ఉండేటువంటి బృహస్పతి దగ్గరికి వెళ్ళి ఆ మాల వేసి అన్ని శనగలు బెల్లం ముక్కలు ఆయన దగ్గర పెట్టి ఆయన మెడలో వడమాల వేయటం, లేదా ఇంట్లో లేదంటే ఎక్కడన్నా దేవాలయంలో కానీ వడమాల వేయించమని చెప్పి వాళ్ళకి చెప్పి 16 వడలు, 16 వడలు ఇది ఆ ఒక్క శనగలతోటి 16 వడలు చేయించి 16 వడల్ని స్వామివారి మెడలో వేయించి సదసస్పతిమద్భుతం ప్రియమింద్రస్య కామ్యం సనిమేధామయాశిషం అనేటువంటి కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయమ్మా.
వడలు.
ఆ మంత్రాలతో ఈశ్వరుడికి పాశుపత ప్రయోగ అభిషేకాన్ని నిర్వర్తించి అనంతరం ఆ మాలతో స్వామివారికి అలంకారం చేసి ఆ ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళటం అనేటువంటిది వాళ్ళకి చాలా శ్రేయోదాయకం. ఈ మూడు నక్షత్రాల వారికి, ఈ మూడు రాశుల వారికి. ఎందువల్లనంటే గురుబలం అనేటువంటిది ఆ రోజు నుంచి వాళ్ళకి సంప్రాప్తం అవ్వబోతుంది.
ఓకే.
ఆ గురుబలం సంప్రాప్తం అయ్యేటువంటి సమయంలో ఆయన అనుగ్రహం మనకు చాలా అవసరం. కాబట్టి ఆ రోజు నాడు ఖచ్చితంగా ఈ యొక్క మేషరాశి, సింహరాశి, ధనుర్సు రాశి ఈ మూడు రాశుల వారు తప్పకుండా ఆ బృహస్పతి గ్రహానికి అలాగే ఈశ్వరుడి అంశ అయినటువంటి దక్షిణామూర్తి స్వామి వారికి ఇద్దరికీ కలిపి అక్కడ ఆ రోజునాడు సంధ్యా సమయంలో మొదలుపెట్టి సాయంత్రానికి రాత్రికి పూర్తయ్యే రీతిలో ఆ పాశుపత తంత్ర ప్రయోగాన్ని పూర్తి చేసుకొని ఆ ప్రసాదాన్ని తీసుకొని రాగలిగితే మర్నాటి నుంచి ఆ ఒక్క గురుబలంతో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సమస్య నుంచి 1 by 1 1 by 1 వాళ్ళు బయటపడతారమ్మా.
ఓకే.
అది వాళ్ళకి చక్కటి అవకాశం. ఇక వాళ్ళు దాన్ని జాగ్రత్తగా పట్టుకొని అనుసరించి ఆ ఫలితాన్ని అనుభవంగా తీసుకొని ఆనందపడటమా, చూద్దాం జరగకపోతే ఇప్పటివరకు అనర్థాలు జరుగుతున్నాయి కదా, ఇది జరగకపోతే ఇది చేస్తే మాత్రం అనర్థాలు పోతాయా, జరగకపోతే అనర్థాలు పెరుగుతాయా అని చెప్పి ఆ గురుబలాన్ని పూర్తిగా కోల్పోయి శుక్ర సంచారాన్ని ఎక్కువ చేయించుకుని ఇప్పుడు శుక్రమూఢమి కూడా వస్తుందమ్మా త్వరలో. అసలు పూర్తిగా ఏ పని లేకుండా పని బాట లేకుండా అసమర్థుడుగా ఇంట్లోనే నేను కూర్చుంటానని చెప్పి కూర్చోటం అనేటువంటిది వాళ్ళ నిర్ణయం అమ్మా. అంతే.
ఈ పౌర్ణిమ మూడు రాసుల జీవితాల్ని మార్చబోతుంది వినియోగించుకుంటే.
అంతే అంతే, తప్పకుండా.
దీనికి సంబంధించిన డౌట్స్ ఉంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడొచ్చు. నమస్తే.
పరమేశ్వర.